విలువలతో కూడిన జర్నలిజం సమాజానికి ఎంతో అవసరమని రాష్ట్ర మీడియా అకాడమీ చైర్మన్ శ్రీ కొమ్మినేని శ్రీనివాసరావు పేర్కొన్నారు. శుక్రవారం ఉదయం నెల్లూరు ఆర్అండ్బి అతిథి గృహంలో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కొన్ని పత్రికలు పనిగట్టుకుని అవాస్తవాలను ప్రజల్లోకి తీసుకెళ్లుతున్నాయని, ఈ ధోరణి మారాలని సూచించారు. పోలవరం జలాశయం గోడకు బీటలు వారాయని ఒక దినపత్రిక ప్రచురించిన కథనంపై ఆయన స్పందించారు. కొన్ని పత్రికలు ప్రభుత్వంపై పగ, ప్రతీకారంతో కూడిన వార్తలు రాయడం, ప్రజలను తప్పుదోవ పట్టించడం సమాజానికి మంచిది కాదన్నారు. పోలవరం ప్రాజెక్టు రాష్ట్రానికి జీవనాడి అని, ఈ ప్రాజెక్టు పూర్తయి ప్రజలకు మంచి జరగాలని కోరుకుంటూ డిజైన్ల మార్పు, పనుల్లో జాప్యం, డయాఫ్రమ్ వాల్ నిర్మాణం మొదలైన విషయాలపై వార్తలు రాయాలి కానీ లేనిపోని అవాస్తవాలను రాయడం కక్షపూరిత ధోరణికి నిదర్శనమన్నారు. ప్రజలందరూ కూడా వాస్తవాలను గమనిస్తున్నారని, వచ్చే ఎన్నికల్లో కూడా ఘన విజయం సాధించి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం తథ్యమన్నారు.
నేను ఈరోజు ఈనాడు పత్రికలో ఒక వార్త చూసిన తర్వాత నాకు చాలా ఆవేదన కలిగింది, చాలా బాధ కలిగింది. నిజానికి ఇలాంటి జర్నలిజం రాష్ట్రానికి, దేశానికి మంచిది కాదు. ఎందుకంటే వారికి ముఖ్యమంత్రి జగన్ గారి మీద కోపం ఉంటే ఉండొచ్చు, లేదా ఈ ప్రభుత్వం ఉండకూడదని వారికి కోరిక ఉండొచ్చు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద ఈనాడు వారు లేదా ఇంకా వేరే పత్రికలు వారు కక్ష తీర్చుకున్నట్లు, పగబట్టినట్లు వ్యవహరించడం ఏమాత్రం క్షంతవ్యం కాదు. ఉదాహరణకి మీ అందరూ చూడండి, గమనించండి. ఇది ఏ పత్రిక కూడా చేయకూడని పని. పోలవరం ప్రాజెక్టు మీద రోజు ఏదో ఒకటి రాస్తారు, కేంద్ర ప్రభుత్వం గురించి రాయరు. ఎంతసేపు గతంలో చంద్రబాబు గారి టైంలో జరిగిన దాని గురించి రాయరు, ఓకే, రాయకపోయినా పర్వాలేదు. ఈ ప్రభుత్వంలో ఆలస్యం అవుతుందనో ఇంకోటనో ఇంకోటనో అక్కడ కారణాలతో సంబంధం లేకుండా కేంద్ర ప్రభుత్వం పర్మిషన్లు ఆపి ఆపిన సందర్భంలో ఇప్పుడు అక్కడ ఫైనలైజ్ చేయకుండా ఇంకా డయాఫ్రమ్ వాల్కు సంబంధించి కానీ ఇతరత్ర ఇంకా డిజైన్లు అవన్నీ ఆగిపోయిన నేపథ్యంలో వాటి గురించి రాయకుండా ఎంతసేపు జగన్ గారి మీద పడి ఈ రకంగా దుర్మార్గంగా రాయటం చాలా శోచనీయం. అందులో భాగంగా ఇక పరాకాష్ట ఏమిటంటే ఇట్లాంటి ఫోటో వేయటం, ప్రాజెక్టుకి ఏదో బీటలు ఇచ్చినట్లుగా. మరి మీ అందరికీ దీంట్లో మీకు ఎవరికైనా అందు భిన్నంగా కనపడితే చెప్పండి, నేను విత్డ్రా చేసుకుంటా. కానీ స్పష్టంగా ఇట్లాంటి ఫోటో ఒక ఫోటో వేసి దాని మీద బీటలు వారినట్లుగా వేస్తున్నారండి. ఇంత దుర్మార్గం. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద కక్ష కట్టినట్లా, లేకపోతే వాళ్ళ మీద ప్రేమ ఉన్నట్లా? ఈ పత్రిక వారి మీద ప్రభుత్వం మరి ఏం చేస్తుందో నాకు తెలియదు. కానీ ఇట్లాంటి ఫోటోలు వేసినందుకు, ఇట్లా ఫోటోల్ని ప్రజల్ని మిస్లీడ్ చేసే విధంగా చేసినందుకు వారి మీద కఠిన చర్య తీసుకోవాలనేది నా కోరిక, నా అభిమత, నా అభిప్రాయం. ఎందుకంటే గతంలో ఒక్క మాట ఏదన్నా అంటే ఇంకేముంది, చాలా ఘోరంగా మాట్లాడారు, అది ఇదని రాజకీయ నాయకుల మీద పత్రికల్లో రాస్తుండేవాళ్ళం. అలాంటిది ఇప్పుడు పత్రికలే రాజకీయవేత్తల మీద, రాజకీయ నాయకుల మీద, మరి ఈ పత్రికలు అయితే ఉగ్రవాదుల్లా మారుతున్నాయి, టెర్రరిస్ట్ లాగా వ్యవహరిస్తూ ఇంత ఘోరంగా చేయటం అనేది చాలా నాకు బాధ అనిపించింది. పోలవరం ప్రాజెక్టు రాష్ట్రానికి జీవనాడి, ఇది బాగా జరగాలి, మంచిగా జరగాలని కోరుకోవాలి. ఒకవేళ దాంట్లో ఏమన్నా లోటుపాట్లు ఉంటే రాయొచ్చు, కానీ మీరు రాస్తే ఎప్పుడో నెలకో రెండు నెలకో ఒకటి రాస్తాం, కానీ వీళ్ళు వారం వారం ఏదో ఒకటి రాసి జనాన్ని మోసం చేయాలనే తాపత్రయంలో వీళ్ళు వాళ్ళని వాళ్ళని మర్చిపోయి వాళ్ళు జనాన్ని మోసం చేస్తున్నా చేయాలనుకుని వాళ్ళని వాళ్ళే మోసం చేసుకుంటున్నారు. ప్రజలు ఈ విషయాల్ని గమనించరు, గమనించకుండా ఉండరు. ఈ ఇటువంటి వాటితోటి ముఖ్యమంత్రి జగన్ గారికి కానీ జగన్ గారి ప్రభుత్వానికి కానీ ఏమీ అవ్వదు. ఆ విషయం వారు అర్థం చేసుకోవాలి. కేవలం కేవలం ఒక దుష్ట సంకల్పంతో ఆంధ్రప్రదేశ్పై పగబట్టినట్లుగా ఈనాడు వారు ఇలాంటి ఫోటోలు వేయటం, ఆ ఫోటో మీద పోలవరం ప్రాజెక్టుకి ఏదో అయిపోయిందనేటువంటి భ్రమ కల్పించడం చాలా దుర్మార్గంగా ఉంది. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇక ఇంకొక విషయం చెప్పాలి. ఏమిటి, నగరాలు ప్రత్యక్ష నరకాలంట. నిజానికి రోజు ఈ పత్రిక చదివే వాళ్ళకి నరకం చూస్తున్నారు. ఇట్లాంటి నరకపు వార్తలు రాసి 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 ఎక్కడో చిన్న రోడ్డు మీద ఎక్కడన్నా చిన్న జరిగిందనుకోండి, అదే ఫోటో తీయటం, అదే పెద్ద అసలు రాష్ట్రం అంతా అట్లాగే ఉందని రాయటం. ఎక్కడో మారుమూల పల్లెటూరు, నేను రాష్ట్రం అంతా తిరుగుతున్నాను, రోడ్లు మరీ అధ్వాన్నంగా ఉన్నాయని చెప్తే నేను ఒప్పుకోను. ఎందుకంటే నేను శుభ్రంగా తిరుగుతున్నాను, అన్ని చోట్ల బాగానే ఉన్నాయి. ఎక్కడైనా ఒకటి అర చోట బాగోపోవచ్చు, అది ఎప్పుడున్నా సరే జరుగుతూనే ఉంటుంది. కానీ ఒక ఎక్కడో మారుమూల పల్లెటూరులోది ఒక రోడ్డు తీసుకొచ్చి ఎక్కడో ఎవరు తిరగని చోట రోడ్లు పాడైతే అది తీసుకొచ్చి రాష్ట్రం అంతా ఎట్లాగే ఉన్నాయని రాసేస్తున్నారు. ఇలా ఒకటి కాదు, ఇలాంటి అడ్డగోలు రాతలు మీడియాకి తగవు. ఇది మారాలి, ఈ మార్చుకోవాలి. ఈ కాకపోతే ఈ వచ్చే మూడు నెలలు కూడా ఇది ఎట్లాగే సాగుతుంది. ఇది చాలా దురదృష్టకరం. ఈ పరిస్థితి మారాలని, జర్నలిజం విలువలు పాటించాలని కోరుకుంటున్నాను. మరి ఏం జరుగుతుందో తెలియదు కానీ బట్ వచ్చేది మాత్రం మళ్ళీ జగన్ గారి ప్రభుత్వమే. వాళ్ళు ఎన్ని చేసినా కూడా దాంట్లో నాకు ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే నేను అనేక చోట్ల తిరుగుతున్నాను, అక్కడ ప్రజల మనోగతాన్ని చూస్తున్నాను. తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేసిన ముఖ్యమంత్రికి కాకుండా తొంభై తొమ్మిది శాతం హామీలను ఎగ్గొట్టిన వారికి ఓటేయమని వీళ్ళు ప్రచారం చేస్తున్న తీరు దుర్మార్గం. ఓన్ చేస్తే చేసుకోండి, కానీ ఇట్లాంటి దుష్ట వార్తలు రాయకుండా ఉంటే, ఇట్లాంటి దుష్ట ఆలోచనలతోటి ప్రజలపై పగ పగబట్టకుండా ఉంటే మంచిదని నాకు నా స్పష్టమైన భావన, అభిప్రాయం. ఓకే,
సార్, ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఎన్నికల ప్రభావం ఏ మేరకు ఉండబోతుంది?
ఏమీ ఉండదు. ఎందుకనంటే అక్కడ పోటీలో ఉన్నవి ఏమేంటి? భారతీయ రాష్ట్ర సమితి పోటీ చేసినవి, భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ, ఈ మూడు అక్కడ ప్రధాన పార్టీలు. మిగతావన్నీ ఆటలు అరటిపండు. ఇప్పుడు జనసేన వారు పోటీ చేశారు, ఏమైంది? మొత్తం ఎనిమిది చోట్ల డిపాజిట్లు పోయింది. ఆ మూడు పార్టీలకి ఆంధ్రప్రదేశ్లో ఉనికి లేదు. అట్లాగే జనసేనకి ఉనికి లేదు. ఉనికి అంటే ఏదో ఆరు శాతం ఐదు శాతం ఉంది, అసలు ఉనికి లేదుగా నా ఉద్దేశం. ఆ మూడు పార్టీలకి అయితే వన్ పర్సెంట్ టూ పర్సెంటే కదా. వాళ్ళు వచ్చి ఇక్కడ ఇంపాక్ట్ చూపించేది ఏముంటుంది? పోనీ చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా బీజేపీతో పొత్తు పెట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నారు కానీ ఇంకేం అవ్వలేదు కదా. అలాగే పోనీ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంటున్నానని చెప్పగలుగుతున్నారా? అక్కడ కాంగ్రెస్కి పరోక్షంగా మద్దతు ఇచ్చినా కూడా ఆ మాట చెప్పలేకపోతున్నారు కదా. పైగా ఎంత అప్రతిష్ట అండి, వాళ్ళు పిల పిలవని పేరంటికి వెళ్ళినట్టు నేను చూసి ఆశ్చర్యపోయా. గాంధీ భవన్కి తెలుగుదేశం జెండాలు తీసుకువెళ్ళి ఎగరటం ఏంటి, ఆ గోల ఏంటి, వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఆశ్చర్యపోయే పరిస్థితి ఇస్తున్నారు. ఇంకో విచిత్రం ఏంటంటే, నేను ఒక వార్త సోషల్ మీడియాలో, if I'm not wrong, అదేంటంటే ఆ ఎల్బీ స్టేడియం కూడా తీసుకెళ్తే వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు గొడవ చేసి పై వెనక్కి పంపించేశారని, ఇంకా ఏదో కొట్టి పంపించారని రాశారు. కానీ కొట్టి పంపించకపోయినా వెనక్కి పంపించడం అప్రతిష్టే కదా. అసలు ఇంతవరకు తెలుగుదేశం పార్టీ వారు ఖండించాలి, అయ్యా మేము ఎవరికి మద్దతు ఇవ్వట్లేదు, లేదు పలానా వాళ్ళకి మద్దతు ఇస్తున్నామని చెప్పొచ్చు, తప్పేం కాదు. అట్లా ఏం చెప్పకుండా వాళ్ళు వాళ్ళు ఇష్టమైనట్టు ఎవరు పడితే వాళ్ళు పార్టీ జెండాలను వాడుకోవటానికి ఏ పార్టీ అని అనుమతిస్తుందా? పైగా గాంధీ భవన్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి ఎన్టీ రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ వారు వెళ్ళటం ఏంటి, ఆ జెండాలు ఊపటం ఏంటి, ఆ గంతులు వేయటం ఏంటి? దాంతో ఏమవుతుంది? రేవంత్ రెడ్డి గారు తన పని మానేసి ఆంధ్రప్రదేశ్లో జగన్ చంద్రబాబు గారి తరఫున పనిచేస్తారా, లేదా డబ్బులు పంపుతారా? ఆయన పని ఆయన ఆయన బోల్డ్ పని ఉంది. ఆయన ఇప్పుడు ఆయన వాళ్ళ విద్యుత్ సంబంధించి.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris, Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాజో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road, Nellore.